Friends, welcome to our channel. ఇక అత్తయ్య, మీరు గనక ఆ ఇంటికి రాలేదే అనుకోండి, ఈసారి మీరు మమ్మల్ని చూడటానికి ఆ ఇంటికి ఎప్పటికీ రాలేరు. ఎందుకంటే మేమిద్దరం హాస్పిటల్లో ఉంటాం కాబట్టి మీరేం చేస్తారో నాకు తెలీదు, మీరు తప్పకుండా రావాలి అని చెప్పేసి కోడలిద్దరూ కూడా ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ రిక్వెస్ట్ చేయటంతో పక్కనున్న అమ్మమ్మగారు, పల్లవి, శ్రియ, మీ అత్తయ్యతో నేను మాట్లాడతాను, నేను పంపిస్తాను అని అనగానే అలాగే అమ్మమ్మ అని చెప్పేసి వీళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారు కదా. నైట్ అయిపోయిందంటేనే భయం వేస్తుందక్క, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తాగేసి మనల్ని తంతారేమో అని అనుకుంటూ భయపడుతూ ఉండగా వీళ్ళిద్దరూ డ్రింక్ చేయకపోయినప్పటికీ కూడా ఇక పల్లవి ఆలోచన చేసి డ్రింక్ చేసినట్టు నటిస్తూ ఉంటుంది. శ్రియ కూడా శ్రీకర్ రాగానే డ్రింక్ చేసినట్టు నటించి ఇక నిన్నటి రివెంజ్ అయితే వీళ్ళిద్దరూ తీసుకొని ఇక వాళ్ళ భర్తలకు నిన్న తాగేసి వచ్చి మమ్మల్ని కొడతారా అని చంపలు పగల కొడుతూ ఉంటారు. అలా ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్న సమయంలో మన కమలకైతే అనుమానం వస్తుంది. అన్నయ్య, వీళ్ళేమో తాగామంటున్నారు, వీళ్ళ దగ్గర ఎటువంటి స్మెల్ రావటం లేదు, ఒక్క నిమిషం ఆగండి ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి మిషన్ని అయితే తీసుకుని వస్తాడు. ఊదవే ఊదు అని అనగానే పల్లవి ఊదుతుంది. అందుట్లో ఒక్కసారిగా ఏమీ కనిపించకపోవటంతో, ఏంటే తాగకపోయినా తాగినట్టు నటించి మా మీదే రివెంజ్ తీర్చుకుంటారా మీ ఇద్దరు? మీ ఇద్దరి సంగతి ఇలా కాదే, నిన్నటి దాకా తాగి వస్తేనే మీ ఇద్దరిని కొట్టాం కదా, ఇప్పుడు తాగకపోయినా కొడతాం, ఏం చేస్తారే, మిమ్మల్ని అడిగిన వాళ్ళు ఎవరున్నారే, పదండి అని చెప్పేసి గదిలోకి తీసుకుని వెళ్ళి డోర్ అయితే వేస్తారు. ఈ లోపల అబ్బా అమ్మా వద్దు బావా అన్నట్టు మాటలైతే వినిపిస్తూ ఉంటాయి. లోపల వాళ్ళని చిత కొట్టేస్తూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా, ఏంటో రా అక్షయ్, ఎవరిని చెప్పినా నాకు మాత్రం నిన్ను వదిలి అక్కడికి వెళ్ళాలని అస్సలు అనిపించటం లేదు అని అనగానే, అమ్మా చెప్పాను కదా, తమ్ముళ్ళ లైఫ్ గురించి నువ్వు వెళ్ళాలి, వాళ్ళని ఇప్పుడు ఇలా వదిలేస్తే రేపొద్దున వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ఒకసారి నువ్వు వాళ్ళ సంగతి ఆలోచించుతున్నావా? ఇక్కడ నేనున్నాను అంటే ఏదో ఒకటి సాధించిన తర్వాతే, జీవితంలో ముందుకు వెళ్ళిన తర్వాతే నేను ఆ మన ఇంటి దగ్గర ఎవరికైనా కనిపించగలుగుతాను. దయచేసి నన్ను బలవంతం చెయ్యొద్దమ్మా అని అంటూ ఉండగా, అవునే పార్వతి, నువ్వు ఆ ఇంటికి వెళ్ళు సరిపోతుంది, ఆ అక్షయ్ని నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సరే అయితే రేపొద్దున్నే బయలుదేరి ముందు అక్కడ వాళ్ళు ఎందుకు తాగుతున్నారో వాళ్ళకు రెండు చివాట్లు పెట్టాలి, తర్వాత అప్పుడు వాళ్ళు అక్కడ కుదుట పడిన తర్వాత మళ్ళీ నేను నా కొడుకు అక్షయ్ దగ్గరికి వచ్చేస్తాను అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. సరే అయితే ఆ పనే చేద్దులే, సరే అయితే నిద్రపోండి, టైం ఇప్పటికీ ఆలస్యమైంది, మళ్ళీ ఉదయాన్నే నువ్వు అక్కడికి బయలుదేరాలి అని చెప్పేసి అమ్మమ్మగారు అనటంతో అందరూ నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మన అవని ఇంటికైతే వస్తుంది. ఇక వెంటనే అత్తయ్య అత్తయ్య రెడీగా ఉన్నారా మీరు ఆ ఇంటికి వెళ్ళటానికి అని చెప్పేసి అనగానే, ఇదేంటిది, నన్ను ఇంతతో చాలా మంచిగా మాట్లాడుతుంది అని చెప్పేసి అనగానే, నేను రెడీగా ఉంటే నీకెందుకు, రెడీగా లేకపోతే నీకెందుకు, అయినా ఏంటి సిగ్గు లేకుండా ఆ ఇంటి నుంచి వచ్చేసిన మీరు మళ్ళీ ఆ ఇంటికి వెళ్తున్నారా, నా ఇంటికి వెళ్తున్నారు అని నాకు గుచ్చి చెప్పడానికి వచ్చావు కదా నువ్వు అని అనగానే, అది కాదు అత్తయ్య, నేను ఆ ఇంటి నుంచి వచ్చేసినప్పటి నుంచి కూడా ఆ ఇంటిని నా పేరు మీద ఉండనివ్వడానికి వీలు లేదు అని చెప్పేసి లాయర్ గారికి ప్రతిరోజు కాల్స్ చేస్తూనే వచ్చాను. ఇక లాయర్ గారు ఆ టైం వచ్చింది అనమ్మా అని చెప్పారు. ఆ ఇల్లు ఇప్పుడు మీ పేరు మీద ఉండబోతుంది అత్తయ్య, ఇప్పుడు మీరు ఆ ఇంటికి వెళ్తున్నారు, ఇక మీరు ఎవరి దగ్గర భయపడాల్సిన అవసరం కూడా లేదు, దర్జాగా మీరు మీ ఇంట్లోనే ఉండొచ్చు, అందుకని లాయర్ గారు కూడా కాల్ చేశారు అని అనగానే ఇక పార్వతి, ఒరే అక్షయ్, అవని చెప్పింది విన్నావా, ఆ ఇల్లు నా పేరు మీదకి వచ్చేస్తుందంట్రా, అలాంటప్పుడు ఇంక మీరెందుకు రా ఇక్కడ ఉండటం, మీరు కూడా నాతో పాటు వచ్చేసేండ్రా, దర్జాగా సంతోషంగా ఉండొచ్చు అని అనగానే, నన్ను క్షమించమ్మా, ఆ ఇల్లు నీ పేరు మీదకి వచ్చినప్పటికీ కూడా నేను ఆ ఇంట్లో తిరిగి అడుగు పెట్టాలి అంటే పోయినవన్నీ కూడా రాబట్టుకుంటేనే నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను. జీవితంలో ఏదైనా సాధించిన రోజు మాత్రమే నేను ఆ ఇంట్లో అడుగు పెడతాను తప్ప అప్పటిదాకా ఆ ఇల్లు నా పేరు మీద ఉన్నప్పటికీ కూడా నేనైతే ఆ ఇంట్లో అడుగు పెట్టలేను అని అక్షయ్ అయితే కరాఖండిగా చెప్పేయటంతో, చెప్తున్నాను కదే వాడికి నేను ఉంటాను, నువ్వు ఇప్పుడు భయపడుకోకుండా దర్జాగా నీ ఇంటికే నువ్వు వెళ్ళు. అమ్మ అవని, నేను నమ్మలేకపోతున్నామమ్మా, ఆ ఇల్లు ఇప్పుడు మీ అత్తయ్య పేరు మీద ఉంటుందా అని అడగానే, అవును, ఇక డాక్యుమెంట్స్ కూడా అక్కడే ఉన్నాయి, మొత్తానికి అత్తయ్య గారు సైన్ చేస్తే చాలు. అత్తయ్య నేను మీ ఇంటి దగ్గర మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, మీరు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ నన్ను నమ్మండి అత్తయ్య చాలు. అసలే ఈరోజు చాలా ఎండగా ఉంది, బస్సెస్ కూడా ఎక్కువ రావటం లేదు, మిమ్మల్ని నేను క్షేమంగా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, పదండి అత్తయ్య అని చెప్పేసి అవని అయితే ఇక వాళ్ళ అత్తయ్యని తీసుకొని స్టార్ట్ అవుతుంది. మరోపక్క ఏంటి సిస్, ఇంతకీ ఆంటీ వస్తున్నారా రావటం లేదా అని అనగానే, కాల్ చేస్తే మార్నింగ్ రాహుకాలం ఉంది, అది అయిపోయిన వెంటనే వస్తాను అని చెప్పన్నారు, ఇప్పటిదాకా రాలేదు అని అంటూ ఉండగా ఇంటి ముందు సౌండ్ వినపడంతో అదిగో ఆంటీనే వచ్చేసుంటారు అని అనగానే అవని అయితే ఎంట్రీ ఇస్తుంది. అవని ఎంట్రీ చూసి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. ఏ నువ్వేంటిక్కడ అని అనగానే, నా ఇంటికి నేనొస్తే నువ్వేంటిక్కడ అని అడగటానికి నువ్వెవరు అని అవని అడగంగానే ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. అంటే అత్తయ్య వస్తా అన్నారు కదా, నువ్వొచ్చావని అని అనగానే, ఓ మీరు కోరుకున్నట్టుగా అత్తయ్య కూడా వచ్చారు అత్తయ్య అని అనగానే ఇక పార్వతి నడుచుకుంటూ వస్తుంది. ఇదేంటిది, అత్తయ్య దీన్ని పూర్తిగా నమ్మేస్తుందా ఏంటి, అలా ఎట్టి పరిస్థితుల్లో జరగటానికి వీల్లేదు అని చెప్పేసేసి, అత్తయ్య రండి అత్తయ్య రండి అని చెప్పేసి, ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య అని చెప్పేసి ఇక పల్లవి అయితే బాగా కన్నిం కదా, హారతి ఇచ్చి మరీ వాళ్ళ అత్తయ్యని లోపలికి రమ్మని పిలుస్తుంది. ఆ అత్తయ్య వచ్చిందో లేదో 24 గంటలు మార్క్స్ కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది ఈ పల్లవి ఒకటి అని చెప్పేసి శ్రీ అయితే అనుకుంటూ ఉంటుంది. అమ్మా అమ్మా వదినా, ఏంటి మీరిద్దరే వచ్చారా? అన్నయ్య నాన్న వాళ్ళందరూ ఎక్కడా అని అనగానే, వస్తారు కన్నయ్య, నువ్వేమీ టెన్షన్ పడద్దు, నేను ఈ ఇంట్లో ఒక చిన్న పని మీద వచ్చాను అని చెప్పేసి అనగానే, అవునా, ఇంకా ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతావేమోనని వచ్చామనుకున్నాను వదినా అని అంటూ ఉండంగా, సరే అత్తయ్య ఈ పేపర్స్ మీద సైన్ చేసేయండి చాలు అని అనగానే ఇక వెంటనే పార్వతి సైన్ చేస్తుంది. ఇక వెంటనే ఈ రోజు నుంచి ఈ ఇల్లు అత్తయ్య గారి పేరు మీదే ఉంటుంది. కాబట్టి ఈ ఇంట్లో ఎవరున్నప్పటికీ కూడా అత్తయ్యని దృష్టిలో పెట్టుకొని ఉండాలి. అత్తయ్యకి విలువ గౌరవం ఇవ్వాలి. అత్తయ్య చెప్పినట్టు చేయకపోతే ఈ ఇంటి నుంచి గెంటేసే హక్కు పూర్తిగా అత్తయ్యకే ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. కన్నయ్య మీకే ఏదో డ్రింక్ చేసి వస్తున్నారని తెలిసింది, జాగ్రత్త అని చెప్పేసి వస్తానత్తయ్య అని చెప్పేసి ఇక మన అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పోనీలే, ఈ ఇల్లు అత్తయ్య పేరు మీదకు వచ్చింది కాబట్టి మంచిగా నేను ఏదో రకంగా నా పేరు మీదకు వచ్చేటట్టు చేసుకోవచ్చు అని చెప్పేసి పల్లవి ఒక పక్క, శ్రీయ ఒక పక్క అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఏంటి ఈ రోజు నుంచి ఈ ఇల్లు అమ్మ పేరు మీద ఉందంట, అమ్మ వీళ్ళిద్దరి దగ్గర నువ్వేం డిమాండ్ చేయవా అని శ్రీకర్ అనగానే, నేను వీళ్ళిద్దరి దగ్గర డిమాండ్ చేయటం ఏంట్రా శ్రీకర్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని అనగానే, అదేంటమ్మా మనం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోతే నగలు ఉండిపోయినాయి అని నిర్మోహమాటంగా మాట్లాడారు. మరి ఇప్పుడు నువ్వు నీ పేరు మీద ఉన్న ఇంటిలో వీళ్ళు ఎలా ఉండబోతున్నారు? మరి వీళ్ళకి నువ్వేం చేయబోతున్నావు? రెంట్ ఏమైనా అడగబోతున్నావా అని అనగానే, ఒరే శ్రీకర్, వాళ్ళేదో చిన్నపిల్లలరా, కంగారులో ఏదో ఒకటి మాట్లాడతారు. అయినా ఏంట్రా మీరిద్దరూ కూడా కలిసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారంట, మీ ఇద్దరికి మామూలుగా ఉండదు. అమ్మా కొంచెం నాకు హెడేక్గా ఉంది, కొంచెం కాఫీ పెట్టిస్తారా అని చెప్పేసి అనగానే, అలాగే అత్తయ్య అని చెప్పేసి అనుకుంటూ పార్వతి గదిలోకి వస్తుంది. అసలు ఇంట్లో పనులన్నీ జరగకోకుండా ఎక్కడ పడితే అక్కడే ఉండటంతో అప్పుడు శ్రీకర్ అంటూ ఉంటాడు, చూసావా అమ్మా, అవని వదిన ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఈ ఇల్లు దేవాలయంలా ఉండేది. ఇప్పుడు ఈ ఇల్లుని చూస్తుంటుంటే దేవతలు కూడా ఈ ఇంటి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయినట్టు ఉంది. ఇక వదిన ప్రతిరోజు పూజ చేస్తూ మనందరినీ ఎంతో సంతోషంగా చూసుకునేది. అలాంటి వదినను మిస్ చేసుకున్నాం, ఆ హ్యాపీనెస్లన్నీ కూడా పోయినాయి, ఏం చేస్తాం అని చెప్పేసి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక వెంటనే పార్వతీకి నిజంగానే అవని తన పేరు మీద ఇల్లు రాయటంతో అందులోనూ కూడా అవని లేని లోటు పార్వతీకి తెలియటంతో కొంచెం బాధపడుతుంది కానీ బయటకైతే పడదు. అయితే ఇక ఇదిలా ఉండగా ఎంతైనా అవని గ్రేట్రా, ఎందుకంటే ఇక అవని మంచితనం అలాంటిది అని అనగానే అవని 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 24 గంటలు అవనిని భజన చేయటం తప్ప ఇక మీకేం ఉండదా అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటాడు. ఒరే పిచ్చి సన్నాసి, నీ భార్య గొప్పతనం ఎవరో చెప్తే నువ్వు తెలుసుకోవటం కాదురా, నీ అంతట నువ్వే తెలుసుకోవాలి. ఒక్కసారి ఆలోచించు, లంకంత కొంపను వదిలేసేసి ఎవరో ఇంట్లో ఉండవలసిన అవసరం అవనీకేముందిరా? మళ్ళీ ఆ ఇల్లు అవని పేరు మీదే ఉంది. అయినప్పటికీ కూడా తోటి కొడల్లే ఆ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా అవని ఏ రోజు కూడా అడ్డు పెట్టలేదు. తను చిన్న ఇంట్లో ఉంటున్నప్పటికీ కూడా తన పేరు మీద ఉన్న ఇంట్లో తన వాళ్ళు ఉంటేనే అవని సంతోషపడింది. అదే ఇంకొకలైతే ఇది నా పేరు మీద ఉంది, మీరెవరి ఇంటి నుంచి ఉండడానికి అని చెప్పి తోటి కొడలను వెంటనే గెంటేసేది. అంటే అవనికి మన కుటుంబం మీద ఉన్న గౌరవం విలువలు తన పేరు మీద ఉన్నప్పటికీ కూడా తన వాళ్ళే కదా అని చెప్పేసి సంతోషించింది. అలాంటప్పుడు అవని మంచితనం నువ్వు అర్థం చేసుకోకపోవటం అది నీ పిచ్చితనమే అవుతుందిరా అక్షయ్ అని అమ్మమ్మ గారు చెప్పంగానే, సర్లే అయిపోయింది ఏదో అయిపోయింది, ఇక వదిలేస్తావా? ఇక నుంచి నేను ఎక్కడ పోయిందో నువ్వు చెప్పావు కదా, అక్కడే తిరిగి వెతుక్కోవాలని ఆ పనిలోనే ఉన్నాను అని అనగానే, సర్లే అయితే ఆ పనేదో త్వరగా చేసేసేయ్ అని చెప్పేసి అంటూ ఉండగా అక్షయ్కైతే కాల్ వస్తుంది. హలో చెప్పండి లాయర్ గారు అని అనగానే, ఇక ఒక డాక్యుమెంట్ ఉంది బాబు, ఆ డాక్యుమెంట్ అవనికి ఇచ్చేద్దామని అనుకుంటుంటే అవని ఫోన్ ఏమో రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయటం లేదు, అందుకోసమే నీకు కాల్ చేశాను. మీ అమ్మగారి పేరు మీద ప్రాపర్టీ ఇక రిజిస్ట్రేషన్ అయిపోయింది, దాని తాలూకు దస్తావేజులు కొన్ని నా దగ్గర ఉన్నాయి, కలెక్ట్ చేసుకుంటారని కాల్ చేశాను అని అనగానే, సరే లాయర్ గారు నేనే వస్తున్నాను అని చెప్పేసి అక్షయ్ అయితే లాయర్ దగ్గరికి వెళ్తాడు. ఇదిగో అక్షయ్ అని చెప్పేసి ఇవ్వంగానే ఇక వెంటనే, ఎంతైనా నీ భార్య చాలా గొప్పది, నువ్వు అదృష్టవంతుడివి అక్షయ్, అంత మంచి భార్య నీకు దొరకటం అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు లాయర్ గారు మీరు, నేను అదృష్టవంతుని అవడం ఏంటి, నా భార్య అంత పెద్ద గొప్పతనం ఏం చేసింది అని అనగానే, అదేంటది, తన పేరు మీద ఉంటే ఇంటిని మీ అమ్మగారి పేరు మీద రాసింది అంటే ఇక ఈ రోజుల్లో ఎలాంటి వాళ్ళు ఉన్నారో చూసావా? అంతెందుకు, కరెక్ట్గా ఇంతకు ముందే ఒక 3-4 నెలల క్రితం మీ మిసెస్ ఇక్కడికి వచ్చి నా భర్త పేరు మీద కాకుండా యావదాస్తి అంతటినీ కూడా ఫ్యామిలీలో ఉన్న పిల్లల పేరు మీద రాయమనింది. అదేంటమ్మా అవని, నీకొక ఆడపిల్ల ఉంది, నీ భర్త పేరు మీద ఆస్తి లేకపోతే ఏంటమ్మా అని అడిగితే, నా భర్తకి తెలివితేటలున్నాయండి, నా భర్త ఎలాగైనా సంపాదించుకుంటాడు కాబట్టి మిగతా పిల్లల పేరు మీదే యావదాస్తి రాయండి అని డాక్యుమెంట్ కూడా రెడీ చేసుకుంది అని అనగానే, అదేంటి లాయర్ గారు, ఆ రోజు మీరు మా ఇంటికి వచ్చి ఏం చెప్పారో మీరు మర్చిపోయారా అని అనగానే, గుర్తుంది బాబు గుర్తుంది, కానీ ఈరోజు మీ కుటుంబాన్ని చూసిన తర్వాత నాకెందుకనో నేను ఆ రోజు ఆ నిజం చెప్పేస్తే ఈరోజు మీ కుటుంబం రోడ్డున పడేది కాదు అనిపిస్తుంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరు, నాకేం అర్థం కావటం లేదు అని అక్షయ్ అనగానే, ఏమీ లేదు బాబు, అవని ఆ రకంగా డాక్యుమెంట్ రెడీ చేయమని చెప్పింది కదా, ఆ తర్వాత రోజే పల్లవి తన తండ్రి నా దగ్గరికి వచ్చారు. నా పీక మీద కత్తి పెట్టి మీరు గనక డాక్యుమెంట్స్ని రెండు చెయ్యండి, ఒకటి యావదాస్తి అక్షయ్ పేరు మీదకి వచ్చేటట్టు, మరొకటి కేవలం నలుగురు పిల్లలకి వచ్చేటట్టు, ఆ డాక్యుమెంట్ని అవనికి ఇవ్వండి, ఆస్తి మొత్తం అక్షయ్ పేరు మీదకు రెడీ చేసి ఆ డాక్యుమెంట్ నా చేతికి ఇవ్వండి అని పల్లవి అయితే అడిగింది. ఇక వాళ్ళ నాన్న కత్తి పీక మీద పెట్టడంతో చంపేస్తానని బెదిరించడంతో డాక్యుమెంట్స్ రెడీ ఇచ్చాను. పాపం అవని ఏమో అందరికీ సంతోషాన్ని పెట్టాలి అనుకుంది, కానీ ఆ పల్లవి అవని స్వార్థపు మనిషిగా చిత్రీకరించి అందరిలోనూ కూడా అవని పరువు తీసేటట్టు చేసింది ఆ పల్లవినే బాబు. ఆ రోజే మీకు నిజం చెప్తే మీరు ఆ పల్లవిని వాళ్ళ నాన్నని ఒక కంట కనిపెడుతూనే ఉండేవాళ్ళు, ఈ రోజు మీకు ఇంత కష్టం వచ్చేది కాదు అని చెప్పేసి అనటంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంటి, పల్లవి వాళ్ళ నాన్న మీ పీక మీద కత్తి పెట్టి ఇంత చేశారా అంటే అవని చెప్పినవన్నీ నిజాలే, నేనే అవనిని అసలు పక్కన పెట్టేస్తున్నాను అంటే నా ఆఫీస్లో కావాలని నన్ను రెచ్చగొట్టి సంతకం చేసి నా కంపెనీ రోడ్డును పడేటట్టు చేసిన వాళ్ళ డీలర్స్ వెనకాతల ఉన్నది కూడా అవని చక్రధర్ మావయ్య అని అనుమానించింది. అంటే అవని అనుమానమే నిజమై ఉంటుంది. దీనంతటి వెనకాతల కూడా పల్లవి వాళ్ళ నాన్నే ఉండుంటారని నాకు అనిపిస్తుంది. ఇక నుంచి వదలను. ఇంతకాలం నా భార్య గొప్పతనం తెలుసుకోలేకపోయాను. మంచి భార్యను ఎవరైనా ద్రోహం చేసి అన్యాయం చేస్తే వాళ్ళకి జీవితంలో కష్టాలు తెలియకుండానే వస్తాయి. అది నేనే ఉదాహరణ. అవని లాంటి మంచి భార్యకు ఇబ్బంది పెట్టి అర్ధరాత్రి బయట గెంటేశాను కదా, అందుకోసమే దేవుడు నాకు ఇంత పెద్ద శిక్షణ వేశాడు. ఇప్పుడు నేను కళ్ళు తెరుచుకున్నాను. నా భార్య మీద నాకు ప్రేమ ఉంది, నా భార్యను ప్రేమిస్తున్నాను. కాబట్టి రాబోయే రోజులన్నీ నాకు కలిసి వచ్చే రోజులే. మళ్ళీ నేను తిరిగి ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నాను అన్న ధైర్యం నాకైతే వచ్చింది అని చెప్పేసి అక్షయ్ అయితే thank you thank you thank you so much lawyer, మీ దగ్గరికి రావటం ద్వారా నాకు ఒక మంచి లైఫ్లో సెటిల్మెంట్ అయిపోయే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, thank you so much అని చెప్పేసి అక్షయ్ అయితే తిరిగి అక్కడి నుంచి వచ్చేస్తాడు. అయితే ఇక వెంటనే అమ్మమ్మ గారేమో ఇక్కడే భోజనం చేసేస్తుండటంతో అక్షయ్కి నేను తీసుకుని వెళ్తానులే అమ్మమ్మగారు అనగానే, సరే అయితే వెళ్ళిచ్చి అమ్మ అని అంటూ ఏవండి ఏవండి అని అనగానే అప్పుడే ఆఫీస్లో లాయర్ గారి దగ్గరికి వెళ్ళి వచ్చిన అక్షయ్ని చూసి, అక్షయ్ మీకోసం ఫుడ్ తెచ్చానని అనగానే ఒక్కసారిగా అక్షయ్ అవనిని హక్ చేసుకుంటాడు. ఏవండి, ఏమైందండి, కళ్ళమట ఏంటా కన్నీళ్ళు అని అనగానే, నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు, దీని వెనక కుట్ర అంతా కూడా చక్రధర్ వాళ్ళదే ఉందని నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు అని చెప్పేసి అనగానే, ఏవండి మీరేం తెలుసుకున్నారండి అని అనగానే, మన ఫ్యామిలీ లాయర్ పల్లవి వాళ్ళ నాన్న చేసిన కుట్రలన్నీ చెప్పారు. నాకు తెలిసి మన కంపెనీలో డీలర్స్ ద్వారా ఇప్పుడు క్యాష్ చేసుకోవాల్సింది కూడా చక్రధర్ మావయ్యే. చక్రధర్ మావయ్యని వదిలిపెట్టకూడదు, మనం బయలుదేరదాం అని అనగానే, ఏవండి ఆల్రెడీ వాళ్ళు ఈవినింగ్ కలుసుకోవాలని ప్లాన్ చేశారు, మనం వెళ్దామండి, తప్పకుండా వెళ్దాం, ఆ ఫైల్ మన దగ్గరికి వస్తే చాలండి, మనం మళ్ళీ మన కంపెనీని రీలోడింగ్ చేసుకోవచ్చు అని అనుకుంటూ ఈవినింగ్ అయ్యేసరికి అక్షయ్ అవని బయలుదేరుతారు. అయితే డీలర్స్ తోటి మీకు 20% ఇస్తానన్నాను, 20% షేర్ తీసుకోండి, అంతా ఇంత అని అంటే మొత్తానికి మళ్ళీ మనకి లాస్ అవుతుంది, కాబట్టి 20% తీసుకోండి అనగానే, అదేంటండి అప్పుడు 50% అన్నారు కదా, ఇప్పుడు 20 అంటున్నారేంటి అని చెప్పేసి, ఇక మామూలాన అక్షయ్ కంపెనీ రోడ్డున పడింది అని వాళ్ళు, నేనిచ్చిన ఐడియా మూలానే అక్షయ్ కంపెనీ రోడ్డున పడిందని దయా ఇక చక్రధర్ ఈ రకంగా మాట్లాడుకుంటున్న టైంలో అక్షయ్ అయితే ఎంట్రీ ఇస్తాడు. డీలర్స్ చంప పగలకొట్టి, తన మేనమామ చంప పగలకొట్టి, ఈడియట్, నమ్మించి మమ్మల్ని మోసం చేస్తావా, నా కంపెనీని కొలాప్స్ చేయటానికి వెనక నీ హస్తం ఉందని నేను తెలుసుకోలేకపోయాన్రా, నీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదురా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరికే వదిలిపెట్టకూడదు, ఇక నీ పని జైల్లో చిప్పకూడు తినటమే అని చెప్పేసి, అవని ఆ ఫైల్ తీసుకో అవని అని అనగానే అలాగేనండి అని చెప్పేసి అవని అయితే ఫైల్ని తీసుకుంటుంది. ఇక వెంటనే ఇప్పుడే పోలీసులకు కాల్ చేస్తాను, మీరిద్దరూ ఒప్పుకున్నారో ఒప్పుకున్నారో, లేకపోతే ఇప్పుడు మీరందరూ కూడా కలిసి జైలుకి వెళ్తారు అని అనగానే, ఏవండి జైలు ఇవన్నీ మనకెందుకండి, మనకు కావాల్సింది తిరిగి మళ్ళీ మన కంపెనీ మనకి రావటం, ఫైల్ మన చేతికి వచ్చింది, డీలర్స్ ఇక్కడే ఉన్నారు, డీలర్స్ ఏ రకంగా సైన్ చేయించుకున్నారో, మనల్ని ఏ రకంగా మోసం చేశారో వాళ్ళు ఒప్పుకున్నారు, ఇంకేంటండి ఆలస్యం, మన కంపెనీ మనకు వస్తుంది, వాళ్ళ బతుకుని వాళ్ళని వదిలేద్దామండి, ఛీ అని చెప్పేసి వాళ్ళని వదిలేద్దాం, మనకి ఇప్పుడు హ్యాపీనెస్ వచ్చింది, మనం సంతోషపడాల్సిన టైంలో ఇలాంటి వాళ్ళతో గొడవలు ఎందుకండి అని అంటూ ఉంటే, లేదు అవని, వీడిని జైలుకు పంపించి తీరాల్సిందే, వీడు మాకు మేనమామ కాదు, ఒక పెద్ద శత్రువులా తయారయ్యాడు అని చెప్పేసి అక్షయ్ అయితే ఇక చక్రధర్ని చంప పగలకొట్టి పోలీసులకు కాల్ చేశాను రా, వాళ్ళు వస్తున్నారు అని అనగానే, ప్లీజ్ అండి పోలీసులకు మీరు కాల్ చేయొద్దని చెప్తున్నాను కదా అని చెప్పేసి అవని అయితే డీలర్స్ ద్వారా సైన్ చేయించుకుంటుంది. 24 అవర్స్ అయ్యే లోపల మీ కంపెనీ మీకు వస్తుంది మేడం అని వాళ్ళు చెప్పడంతో ఫైల్ పట్టుకొని, ఏవండి పిన్ని చాలా మంచిది, అంతేకాదు ఇప్పుడు వీళ్ళ నిజస్వరూపం ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే మన కమల్ ఏమైపోతాడో ఒక్కసారి ఆలోచించండి. ఇక కమల్కి నిజం తెలిస్తే చక్రధర్ మావయ్యని చంపి జైలుకి వెళ్తానంటాడు. మీ తమ్ముడు జీవితాంతం జైల్లో కూర్చోటం మీకు ఇష్టమా చెప్పండి. అందుకోసం ఇదంతా ఆలోచిస్తున్నాను. మనకు కావాల్సింది కంపెనీ ఫైల్, అది వచ్చేసింది. రేపో మాపో మీరు మళ్ళీ కంపెనీలో కూడా అడుగు పెట్టాలనుకుంటున్నారు. ఇంకేంటండి, చాలు, ఈ లైఫ్ చాలు కదా అని చెప్పేసేసి అవని అయితే అక్షయ్ని తీసుకుని వెళ్తుంది. అక్షయ్ ఒక్క క్షణం ఆగి, నువ్వు నా పక్కన ఉంటే నాకు అన్ని విజయాలే అవని, అన్ని విజయాలే. భార్యని ఇబ్బంది పెట్టి భార్య కన్నీటికి గురి అయిన భర్తకి జీవితంలో ఏదీ కలిసి రాదు, ఇక జీవితంలో ఏదీ సాధించలేడు. నీలాగా భార్య ప్రతి విషయంలోనూ అండదండగా ఉంటే ఎంత కష్టాన్నైనా ఎదిరించుకోవచ్చు అన్న విషయం నాకు తెలిసింది. అవని, నాకు ఒక ప్రామిస్ చే, మనం ఎప్పటికీ ఇలానే కలిసి ఉంటామని అని అనగానే, మనం ఎప్పటికీ ఇలానే కలిసి ఉంటామండి అని ఒకరికి ఒకరు చేతిలో వేసుకొని మాట అయితే తీసుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పార్వతీకి తన కోడలు పల్లవి గురించి ఏం నిజం తెలియబోతుంది, ఆ ఇంట్లో అడుగుపెట్టిన పార్వతి ఇక పల్లవి యొక్క నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత కథలో ఈసారి ఎటువంటి మలుపులు రాబోతున్నాయో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.